దైవ మర్మములు. సహోదరు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. మే ఇరవై తొమ్మిది ఈరోజు వాక్య భాగము, నేను నేర్పరి అయిన శిల్పకారుని వలె పునాది వేసి తిని, వేయబడిన తప్ప మరి ఒక పునాది ఎవడును వేయనేరడు. ఈ పునాది యేసుక్రీస్తే. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము పది పదకొండవ వచనములు. యుద్ధములో దావీదును తన ప్రజలను సంపాదించిన కొల్ల సొమ్మును దేవుని మందిర పని కొరకై వారు ప్రతిష్ఠించిరి. మూడవ దైవ నియమము దేవుడిచ్చిన ఏర్పాటును నెరవేర్చుటకు కావలసిన సామాగ్రిని సమకూర్చుట. దేవుని మందిరమునకు అవసరమైన సామాగ్రిని తెచ్చు ఆధిక్యత మనము కలిగి ఉన్నట్లు దేవుడు మన జీవితంలోనికి యుద్ధములను అనుమతించును. దావీదు మందిరము కొరకైన స్థలమును కనుగొని నమూనాను పొంది సామాగ్రిని సిద్ధపరిచిన తర్వాత దాన్ని నిర్మించుట కొరకై నేర్పరి అయిన శిల్పకారుడు అవసరమయ్యెను. దేవుడు సొలొమోన్ను కోరుకున్నప్పుడు రాజులు మొదటి గ్రంథము రెండవ అధ్యాయము పన్నెండవ వచనం, మూడవ అధ్యాయము పదకొండవ వచనం, తనకు జ్ఞానము దయచేయమని సొలొమోను దేవుని ప్రార్థించెను. రాజులు మొదటి గ్రంథము మూడవ అధ్యాయము ఐదవ వచనము తొమ్మిదవ వచనం. ఈ విధానములో జ్ఞానము గల శిల్పకారుడుగా సొలొమోను కాగలిగెను. దేవుని కార్యము సమాధానకరముగా కొనసాగాలి అంటే అపోస్తుల దర్శనము, అనుభవం కలిగిన మనుషుల అవసరము. దేవుని పని కొరకై ఆయన అన్ని రకముల పనివారుల అవసరతను కలిగి ఉన్నాడు. ప్రపంచములోని అన్ని భాగముల నుండి నేర్పరులైన పనివారు ఆయనకు అవసరమే. అప్పుడే పని ఎంతో నిరాటంకంగా కొనసాగలదు. పెద్ద పెద్ద రాళ్లను, విస్తారమైన కలపను, గొప్ప దూలములను వారు ఆ మందిరమును కట్టుటకై ఉపయోగించినప్పటికీ ఏ పనిముట్టు శబ్దమైనను ఆ దేవాలయములో వినిపించలేదు.
దేవుని పని పరిపూర్ణ ఐక్యతతో నెమ్మదిగా నిరాటంకముగా కొనసాగాలి అంటే దేవుని ఏర్పాటు నెరుగుట అత్యవసరము. మందిరమును నిర్మించుట ముగిసిన తర్వాత సొలొమోను ప్రార్థించెను. ఆయన ప్రార్థించుట ముగించగానే దేవుని అగ్ని దహన బలులను బలులను దహించి దేవుని మహిమ ఆ మందిరమును నింపెను. పని ముగించబడినప్పుడే మనము కూడా ఆయన మహిమను చూడగలము. ముగించబడని పని దేవుని మహిమార్థమై ఉండదు. దేవుడు తన ప్రజలకు తను తాను బయలుపరుచుకొనవలన ఉద్దేశముతోనే దావీదును సియోనుకు తీసుకుని వచ్చెను. Praise the Lord.